హాయ్, అందరికీ నమస్తే. Nenu Mee chicken shop Reddy ని. స్వర్ణగిరి దేవాలయానికి వచ్చాను. వెంకటేశ్వర స్వామి. ఇక్కడ శ్రీ విష్ణు విగ్రహం నీటిలో పడుకున్నారు కదా, ఆ విగ్రహం కూడా చూపిస్తాను మీకు. శ్రీ విష్ణు అవతారం. రైట్. ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి.
Good evening and welcome to all. Today, the students of Sri Vidya Academy, Boinpally and Kagaznagar branch are going to perform a Kuchipudi dance recital. First song is going to be Vinayakam.
Shri Vishnu.
ఎట్లా నేను ఆ? తాబేలు కూడా ఉందా? అవును. ఉమ్.
ఆర్డర్ సెలెక్ట్ చేసుకో.
క్వార్టర్స్ పనిచేస్తున్న క్వార్టర్స్.
వాటర్సా? బా ఇట్లా పడే పోదాం. ఏ ఇట్లా పడే వస్తుందా? ఇట్లా పడే ఒకటేసారి వచ్చాం. కాదు, ఇట్లా తిరిగి వచ్చినట్టు ఉంటుంది. ఇంకా మనం ఎట్లా ఇంకా స్వర్ణగిరి దేవాలయం ఫస్ట్ టైం నేను రావడం ఎంత ఆనందంగా అనిపించిందంటే, అంటే యాదగిరి గుట్టలో, తిరుపతిలో, తిరుమలలో తిరిగితే ఎంత ఆనందంగా అనిపిస్తుందో అంత వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది నాకు. దేవాలయాలకు వస్తే అంతే మనము ఎంతో ప్రశాంతతకు గురవుతాం.
జై హనుమాన్. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ శ్రీ పద్మావతి నిలయం, శ్రీ ఆండాల్ నిలయం. కార్తీక. చూడండి, వాటర్ది ఎంత మంచిగా పెట్టారు మొహం కడుక్కోవడానికి. ఇక్కడ దర్శనాలకు వెళ్ళే వాళ్ళు, అంటే ఇక్కడ ఫ్రీ దర్శనం అన్నమాట ఇది. అక్కడ నేను ఇక్కడ ఇది మండపాలు అన్నమాట ఇది. చూడండి, ఇక్కడ మండపాలు చాలా బాగా అనిపిస్తుంది మండపం. అంటే ఇదండి సర్వదర్శనంకు దారి. ఇటు నుంచి వెళ్తారు. ఇది ఫ్రీ దర్శనం. 50 రూపీస్, 300, 500. ఇదండి ఇక్కడ రాసింది శ్రీవారి వైభవోత్సవ మండపం.
చలో.
బా ఒక నిమిషం దీంట్లో అంటే మండపం అన్నమాట. చూడండి ఏ మండపం అంటే మామూలుగా వైభవోత్సవ మండపం అంట. చూడండి ఎంత అద్భుతంగా కట్టారు. ఫస్ట్ టైం రావడం, మేము వచ్చి దాదాపు దర్శనం అయిపోయి కూడా దాదాపు ఒక 6-7 గంటలయింది. ఇక్కడనే ఉండిపోవాలి. ప్లస్ ఇక్కడ ఇదండి శ్రీవారి అన్నప్రసాదం ఇక్కడ కంటిన్యూ పెడుతున్నారు. ఉదయాన్న 12 నుంచి స్టార్ట్ అంట, అక్కడ ఉంది 12 నుంచి స్టార్ట్, కంటిన్యూగా పెడుతూనే ఉన్నారు. మేము ఇందాక 4:30 అయింది ఇప్పుడు వెళ్ళాము. అంటే మాకు తెలియదు అన్నప్రసాదం ఉంటుందని చెప్పి వెళ్తే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అన్నప్రసాదాలు. మనకు ఎంత చేయాలంటే అంత డొనేట్ చేయొచ్చు. మా వంతు మేము చేసాం. ఇదిగోండి ఇక్కడ 500 రూపాయలు, 50 రూపాయలు ఎంట్రీ. ఇక్కడ ఇది 50 రూపీస్ ఎంట్రీ. ఇక్కడ entry for person only, special దర్శనం 300 ఉంది. ఇదండి ఇక్కడ ఈ 50 రూపీస్ దర్శనం వాళ్ళు. ఇదండి ఇక్కడ దర్శనంలో చూడు 50 రూపీస్, 300 రూపీస్, 500 రూపాయలు. సువర్ణ పుష్పార్చన 900 రూపాయలు, 2 మెంబర్స్ 2500. వేద ఆశీర్వచనం. ఇక్కడ ఇదో స్వర్ణగిరి దేవస్థానం. దేని కాడ ఇక్కడ దేవుడి దగ్గర
బాగున్నట్టు అక్కడ
దర్శనానికి దారి. స్వామివారి దేవాలయం, స్వర్ణగిరి దేవాలయం. ఓం నమో వెంకటేశాయ.
జనం ఈరోజు శివరాత్రి కదా, అంతా కిటకిటలాడిపోతున్నారు. అంటే స్వామివారి మీద భక్తి ఎప్పుడు ఇలానే ఉంటారంట. ఈరోజు శివరాత్రి సందర్భంగా హాలిడే ఉంది, కొద్దిగా ఎక్కువ జనం. దర్శనానికి దాదాపు 2-3 గంటల టైం. తిన్నాం కడుపు నిండి. ఇటే కదా, ఇటేనా? మళ్ళీ ఇట్లా దేవుళ్ళని చూసినట్టుంటుంది. అంటే చూడండి. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి బ్రహ్మోత్సవం. ఓకే స్వామి, అందరినీ చల్లగా చూడు. ఎలా కట్టారు చూడండి. అంటే నేను ఎప్పుడు మా బావగారు చెప్తా ఉన్నారు, రఘునాథ్ రెడ్డి ఆయన, అంటే తిరుమలలో కూడా సేమ్ ఇలానే ఉంటాయి మెట్లు దర్శనానికి అని చెప్పారు. చూడండి, ఈ స్వర్ణగిరి దేవాలయానికి వెళ్ళేటప్పుడు కూడా ఎన్ని మెట్లు ఉన్నాయో చూడలేదు, చూసుకుంటూ వస్తా ఒకసారి. ఎక్కేటప్పుడు కూడా ఎక్కలే, నేను చూడలేదు, ఇప్పుడు చూస్తా. అమ్మా 1 2 3 4 5 6 7 7 7 మెట్లకి ఇక్కడ చూడండి. 7 8 9 10 11 12 13. శ్రీ శ్రీ కలికి అవతారం. 13 కదా శ్రీ కలికి అవతారము, శ్రీ కృష్ణ అవతారము. 13 14 15 16 17 18 19 20 21 21 బలరామ అవతారం 21 22 23 24 25 26 27 28 29 30 30 శ్రీరామ అవతారము.
30, 31, 32, 33, 34, 35, 35. Shri Parashurama అవతారము. 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41. Okay. Shri Vamana అవతారం. 31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39. 39 Shri Narasimha అవతారము. 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47. Shri వరాహ అవతారము. 48, 49, 50, 51, 52, 53, 53, 53. Shri Kurma అవతారము. 53, 54, 55, 56, 57, 58, 59, 59, 60, 61, 62, 62, 63, 64, 64. Shri మత్స్య అవతారము, మత్స్య అవతారం, సారీ, శ్రీ మత్స్య అవతారం. ఓకే, 64 మెట్లు ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఈ మెట్టుతో 65, అంటే చిన్న మెట్టును గమనించడం లేదు. 64, 64 మెట్లు. శ్రీవారి పాదాలు. చిల్లర ఏమన్నా వేసారు? శ్రీవారి పాదాలు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. మన్నేపల్లి హిల్స్. ఓకే, ఇది స్వర్ణగిరి దేవాలయము, మన్నేపల్లి హిల్స్ అంట. వెంకటేశ్వర స్వామి దేవస్థానము, స్వర్ణగిరి. ఇటు.
ఓకే, నేను మా బావగారు రంగనాథ్ రెడ్డి గారు ఇద్దరం వచ్చాము. అంటే బండి మీద. దర్శనం చాలా బాగా జరిగింది. ఇప్పుడు ఇంకా బయలుదేరుతున్నాం ఇంటికి. మేము వచ్చి కూడా 5-6 అవర్స్ అయింది. ప్రశాంతంగా ఇక్కడ ఎంత హ్యాపీగా అనిపించిందంటే మాటల్లో చెప్పలేము, అంత మంచిగా అనిపించింది. ఓకే చూడండి, మీరు రావాలంటే సిటీ నుంచి 40-50 కిలోమీటర్ల దూరమే. చాలా మంది, నేను ఫస్ట్ టైం ఎంత పబ్లిక్ ఉంటారని. బాగా ఇది ఎన్ని సంవత్సరాలు అయింది వెంకటేశ్వర స్వామి?
6 years అవుతుంది.
6 years అయింది.
2018 19.
5-6 years. చూడండి ఎంత ఆధునాతనంగా కట్టారంటే ఇక్కడ పార్కింగ్ ప్లస్. ఓకే బా, చాయ్ తాగుదామా? ఓకే చూడండి అన్నీ, అంటే ఇక్కడ వస్తే మనకు భోజనాలకి ఇట్లాంటివి అయితే ఏం లేదు, అన్నప్రసాదాలు చాలా బాగా కంటిన్యూగా పెడుతున్నారు. ఇది స్వర్ణగిరి దేవస్థానము, మన్నేపల్లి హిల్స్ అంట ఈ కాలనీ పేరు. ఓకే చూశారు కదా స్వర్ణగిరి దేవస్థానము. మీరు ఒకవేళ వచ్చి హ్యాపీగా స్వామివారిని దర్శనం చేసుకోండి, చాలా మంచి అనుభూతిని పొందుతారు మీరు. Okay bye.